ముచ్చటలాడకురో మూలమల పూదవ్వల కాడ. రాను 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 బిడ్డని తీసుకొని ఏనాడు ఊరవతలు ఉన్నది బడి బేటి ఎరవా చిల్లే అమ్మా. దండము దండము పంతులయ్యో రామోరి, మా దండము చూడవయ్యా రామోరి.
అమ్మా అన్నపూర్ణదేవి, ఏమో వచ్చినావు తల్లి?
అయ్యా నా బిడ్డను తీసుకొని బడికి వచ్చిన.
ఏది నీ బిడ్డ?
ఇగో ఏమైనా బిడ్డ?
మరి నువ్వు నాకు దండం పెడితే నీ బిడ్డ అడదండం పెడతాను ఏంది?
అవును నేను అడిగత్తా బిడ్డ, నేను పంతుల యొక్క నమస్కారం చేస్తే ఈ ప్రజలోకులో దండం పెడతానవేందే?
సారు దండం పెడితే ఏమవుతుంది?
చదువు వస్తుంది.
నువ్వు పిచ్చిదాన్ని.
ఎందుకే?
సారు దండం పెడితే అట్టి చదివి వస్తుంది.
ఆ
అదే వీళ్ళందరి దండం పెడితే పోయేటప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసిపోతే మంచిగా జమ్మికుంట పోయినాక లేకపోతే హుజురాబాద్ పోయినాక టిఫిన్ తిని ఇడ్లీ తిని బొండ తిని దోశ తిని చట్నీ నాకి ఇంటికి పోయి మంచిగా వండుకోవచ్చు.
ఆ ఆ
ఓడికి ఏమైనా పొక్కాపోతే
నీ బొక్కలకి ఏం పోదు ఇక. వద్దు బిడ్డ, సారు దండం పెట్టి సార్ సార్ పేరు ఏం పేరే?
సారు పేరు అంజయ్య సార్.
సార్ ఫీల్ అవుతాడా?
ఆ ఫీల్ అవుతాను.
ఫీల్ అయితే సారే ఫీల్ అవుతారు. లంగే సార్ నమస్తే.
అబ్బా అబ్బా అబ్బా,
మైండ్లే.
ఏమైంది?
నీ వాంచని పోరి గట్ట గట్టున్నది అయ్యా.
కట్టలేదు నీ
అవ్వల్లో ఆడళ్ళను చూస్తే మొగళ్ళ కళ్ళలో ఉత్సవస్తుండ్రు.
నీ బిడ్డ సొక్కని పూస అయితే
నా బిడ్డకేంది?
కానీ గణుడు ఆ బిడ్డ ధర్మ బలం ఎప్పుడు అప్ప చెప్పిందో సీతమారని చూడమమ్మా. బడిలనాగా బలనైనా బడిలనాగా బలనైనా ధర్మానానే బల్ల పొద్దున చెప్పిన చదవరా మాపోన చెప్పిన చెప్పిన చదువు పొద్దున చెప్పిన రోజులు గడవ వచ్చినా రోజులు గడవ వచ్చినా అయ్యయ్యో దేవుడా. ధర్మ బల్ల సీతామారణ చూడు కంత మంచి చదువుకోబట్టారా. ధర్మ బలన సీతామారాణి ఉన్నదా? ఇది నిమ్మలగిరి సంగతి. ఇలా సంగతి ఇక్కడ ఉన్నదా? ఈ సంగతి ఇక్కడ ఉన్నది. చంద్రసేన నగరం ఎరటివాడు రాజు చంద్రసేన మహారాజ్. చంద్రసేన మహారాజు వారి అమ్మవారు చంద్రమతి దేవా. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు చంద్రసేన నగరంలో ఉన్నారు. ఊళ్ళో ఉన్న మంచి చూడవమ్మ. వాళ్ళు గుడి పూజకు పోతారమ్మా. రామరా గుడి పూజ పోతారే మా నాన్న. రాముడు రామ రామ రామ. ఆ ఊళ్ళో ఉన్న మంత్రులు గుడి పూజ పోతున్నా. ఒకనాడు వచ్చిన చంద్రరాజు భార్య చంద్రవతి దేవి.
అందరు పూజలు పోతాను. ఏనాడు అది పర్వదినం రోజు శివరాత్రి జాగారం రోజు ఏనాడు మాత్రం అందరు గుడికే బయటికి పోయి ఏనాడు గుళ్ళ పూజ చేద్దామని వెళ్ళిపోతా అంటే ఈ చంద్రవతి ఏనాడు మాత్రం అహంకారంతో భగవంతుని గుళ్ళకు నేను పోవల్లా, భగవంతుని నేను పూజ చేయాలా, నేను ఎందుకు చేయాల భగవంతుని పూజ అని ఆ బిడ్డ ఏనాడు మాత్రం చంద్రవతి అనుకున్నది. ఆ భర్త ఏనాడు మాత్రం అందరు పోతాను నువ్వు పోవాని అంటే మరి విర్రవీకుంటా అందరు ఏనాడు మాత్రం చెప్పులు వేసుకోకుండా గుడిబేటి పోతే చంద్రవతి కాళ్ళు చెప్పులు వేసుకున్న నా అంతం ఖరాబ్ అవుతుందని ఏనాడు గొడుగు పట్టుకున్నది. అరరరర గుడిబేడి పోతనాని అందరు ముందర పోతండి. ఏనాడు మాత్రం భార్య భర్తలు అద్దే ఏనాడు మాత్రం చంద్రవతి భగవంతుడు ఏనాడు మాత్రం నా చిన్నోడని ఆ మీదికెళ్ళి దాటిపోవద్దు. అవో భగవంతుడు తలుచుకుంటే ఏనాడు మాత్రం నరమానవుడు మాట అంటే ఏనాడు తెలుస్తుంది, భగవంతుని మాయ తెలియదు. అద్దే చంద్రవతి అద్దే చంద్రవతి అంటే నీకేమెరకనయ్యా. అవో దేవుని గుళ్ళే ఏనాడు మాత్రం దేవుడు అనేటోడు నాకు కనబడుతుందా? దేవుడు అనేటోడు ఎట్లుంటాడు? చెప్పులేసుకున్నది ఏనాడు గుడి బేడి ఏర వచ్చింది. అందరి గుళ్ళోన దండం పెడితే ఏనాడు ఈ చంద్రవతి ఆ గుడిలోన లింగం ఉంటే లింగానికి ఏనాడు మాత్రం కాళ్ళు మరి నెర్రదన్ని అహంకారంతో ఏనాడు మాత్రం గుడి లింగానికి కాళ్ళు నెర్రదన్ని పూజలు వడతంది గారా. ఆ దేవుడు అనేటోడు ఉంటే ఏనాడు మొక్కకు ముందు నాకు సంతర్పణం ఇయ్యడా? దేవుడు గీవుడు ఏనాడు జాతనయ్యనుకున్నది. అహంకారంతో పూజలు ఏవంటే చంద్రవతి అమ్మ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. అయ్యో అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలంబు ఒక చేత సురకత్తి ఒక చేత, అరే బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత. అయ్యో జగదంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే అందరేమో ఏనాడు భగవంత నువ్వే దిక్కని మొక్కుతాడు. ఏనాడు భగవంతుడు లేడు జీవంతుడు లేడు అనుకున్నది ఏనాడు మదిలో నా తల్లి చంద్రవతి అమ్మ. నోటిలోనే ఏనాడు మాత్రం పాని వేసుకొని తుప్ప తుప్ప ఉంచుదంటే తుప్పిర్లు ఏనాడు లింగ పైన పడుతున్నాయి. అయ్య ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, అమ్మ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. అమ్మ చేతుల దూరము వాటి ఇయ మెడలో పామును దూటి, అయ్యో చేతుల దూరము వాటి ఇయ మెడలో పామును దూటి, అమ్మ భక్తుల పోసిన భగవంతుడావయ్యా. అయ్యో చీకటి వెన్నెలలోన అమ్మ పూసిన పూలముగామా, అయ్యో చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా, అయ్యో చీకటి వాపి వెలుగులు నింపిన అమ్మ జంగమ వేషము వేసి ఇయ తలలో గంగను దాసి, అమ్మ జంగమ వేషము వేసి అయ్యో తలలో గంగను దాసి, అయ్యో గంగను దాసిన చూడవు నీవయ్యా. భగవంతు ఏనాడు మాత్రం ప్రజలోకులు నువ్వే దిక్కు నువ్వే దిక్కు అని ఏనాడు ప్రజలోకులు మొక్కుతాంటే దేవుడు లేడు దేవుడు లేడు అనుకుంటాను. ఏనాడు తుప్ప తుప్ప ఉంచుకుంటాను తుప్పిలో ఏనాడు లింగ పైన పడతా అంటే అయ్యో ఎండి కొండల అపారమంతురా రామ రామ, ఏలవారుగా శంకరుడు రా రామ రామ, గరళకంఠుడు గౌరమనారు నీలకంఠుడు నిత్యానందుడు పులి చర్మ మదరుడు గచ్చర్మ మదరుడు. చంద్రవతికి గింత అహంకారమా, ఆడదానికి గింత అహంకారమా? అవో పాలు ఎత్తుకొని తుప్ప తుప్ప ఉంచుతంటే ఏనా లింగో లింగ పైన పడబట్టే అయ్యో ఆరు మంటలు మండబట్టరా రామా. గడగడ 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 గాతలు పెడతాడు ఏనాడు పరమేశుడైనా. దీని అహంకారం అడుగు కొట్టాలి. భగవంతుడైన తోడు ఆదికి రావాలి, నిత్యం ఆదికి రోజు రోజు నన్ను కాదు ఏంది ఏనాడు బతికద్దనుకున్నాడు. అవో గిచ్చి బండారు ఏనాడు చేత పట్టిండో భగవంతుడు ఎద మీద మట్టి తీసిండు. ఏనాడు ఒక పొలాన్ని తయారు చేస్తానా అని చేలు మందులు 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 అనవతులు మాయల మత్తుల మందులు అనవతులు మందులు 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 అనవతులు నా మాయల మత్తుల మందులు అనవతులు. ఉత్తరాన ఊడు ఏరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తూరు ఏరు, పరమటాన పక్షి ఏరు, వాకటాన సంధి ఏరు, కాటికి జిల్లేడు ఏరు, కాటికి జిల్లేడు ఏరు, కళ్ళ పిల్ల కాలు ఓరు ముసల్లాని ముట్టి బొక్క పొడల్లాని కొంకి బొక్క అవి అన్ని మూటగట్టి రోటగట్టి మూటగట్టి ఏడు ముద్దలు ఎల్లగట్టి అట్ట వచ్చే వారిగా అరికాళ్ళ మందు వస్త ఇట్ట వచ్చే వారిగా తాను బంధు దగ్గర బంధు విద్యాన బంధు ఎత్తా గాజులు పెట్ట ఎర్రని కల్లా ఎత్తని కోప తెల్లని కల్లా తెచ్చని కోప బియ్యం వంటి పల్లానైనా పిండి వాడ కొడకన పట్టే దేవదేవుడు దేవాదంగా దేవదేవుడు దేవాదంగా. అరరరరరర ఏనాడు చంద్రవతి మదమెక్కి ఏనాడు మాత్రం కండకారు ఎక్కి అగో భగవంతుడు లేదన్న దీని ఆకారం అంతాలంటే ఎద మీద మట్టి నలిసిండు. ఒక ఏనాడు పొలం తయారు చేసుకున్నాడు, కుడితోల వేసుకున్నాడు. ఎండి కొండలు వినాడు భూలోక నగరం వస్తానా అని అందరి మహిమలు తెలుస్తాయి కానీ రాజరాజేశ్వరి మహిమలు దేవోదేవా. పొలం పొలం తయారు చేసుకున్నాడు. ఏనాడు పరమేశ్వరుడు గుడి కాడ ఉడతలా అని అయ్యో తాత గురుదేవ అంజనమహిమ తల వీధి గండాలు గురుగునే బ్రహ్మ. అయ్యో తాత గురుదేవ అంజనమహిమ తల వీధి గండాలు గురుగునే బ్రహ్మ. ఇంతింత పిల్లలు ఎగురంగ పంగ జ్ఞానం వచ్చిన పెద్దలు ఎందురే బ్రహ్మ. అయ్యో ఇంతింత పిల్లలు ఎగురంగ పంగ జ్ఞానం వచ్చిన పెద్దలు ఎందురే బ్రహ్మ. అయ్యో తాత గురుదేవ అంజనమహిమ తల వీధి గండాలు గురుగునే బ్రహ్మ. అయ్యో అత్తరపు పీటలు కూడల మంచాల మంచాల మీదికే కంచాల బ్రహ్మ. అయ్యా గుడి ముందు పుట్టినాడు రామ రామ రామ. గుడి ముందు పుట్టి ఆ లింగం మీద ఏనాడు మాత్రం తుపా తుపా తుప తుప చంద్ర మరి చంద్రవతి ఉంచుతుంది కదా. అగో ఏనాడు మాత్రం గుడికాడ పూజలు పడతా అంటే హరరరరరర భక్తితోని మొక్కింది వేరు, ఏనాడు ఆకారతోని మొక్కింది వేరనుకున్నాడు. అంగ వికలంగా ఏనాడు ఉండాలనుకొని పరమోడి కట్టిండు ఆ వచ్చిన భగవంతుడు గారా.
ఫలమూడి కట్టిండు ఏనాడు భగవంతుడు ఏనాడు వెళ్ళిపోయిండో చంద్రవతి ధన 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 ఏనాడు ఇంటి ఏరవచ్చింది. మరి ఇప్పటికప్పటికన్నరే కక్కచ్చిన ఆది కళ్యాణం వచ్చిన దాగది సంతన ఫలం ఉంటే ఏనాడు ఆగబోదంటారు ఆ తల్లి చంద్రవతికి. అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి ఏయ్ అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్ల ఓకరింతాలే రావయ్యారి. మదన సుందారి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోత బుద్ధోలే రావయ్యారి. అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్ద పిండమే రావయ్యారి. అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి నడిగేసి గడియల్ల నవ సందులాయే రావయ్యారి. అయ్యో మదన సుందారి సువర్ణవయ్యారి ఐదేసి గడియల్ల ఉసూలు పోతే రావయ్యారి. అంటే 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 ఏనాడు తొమ్మిది గడల దగ్గరికి వచ్చినాయో చెరువు నిండు వరవు వారిన సమయంలో నెత్తిలోన బరువు ఏనాడు కింద పెట్టిన సమయంలో అయ్యో రామ రామ రఘు రామ దేవా అయ్య రామ అయ్యో రామ అమ్మమ్మ నిన్ను దాలలేనా అమ్మా ఓయమ్మ నిన్ను దాలలేను. అయ్యో పాలకవలగారమ్మ ఓ దాసి
ఓ రాములమో దేవుడు మొక్కుతానావా, ఏం చేయాలా కట్టం పాడువాడా మొక్కుతానా ఎవడాల రాజన్న ఎక్కడున్న బాంచరు తల్లి పిల్ల చల్లగుంటే మా డోలు కొట్టే ఏనాక ముత్తే పిల్లలు తీసుకుపోయి ఎవడాల కడల తాళం పోతే ఉంది దారి
దాని దాని నాతోర్రా.
ఓ గుంజిగా నీకు వచ్చేం చేయాలరా?
అయ్యో అది దీపం పెడతావు నువ్వు అన్ని పెడతావు. సోమవారం సోమవారం
అయ్యో నీకు సెల్లలేదు కదురా ఇప్పుడు ఓ నీ నొట్టుగా
తెల్లారంగా చెల్లెవే పెన్నాని ఉత్సవశాఖనే అటుగా పోకుంటున్నా.
గుంజి.
అయ్యో పాలకవలగారమ్మ ఆ పట్టిదాయి అరకొమ్మ అమ్మా పాలకవలగారమ్మ అయ్యో దూరవరం చూడరమ్మా ఆ తూలన తాడెరకమ్మా. అయ్యో దూరవరం చూడరమ్మా. అయ్యో కనే పెంచిన తల్లులారా ఓ దాసి.
తల్లులారా ఓ రావాల ఓ దేవుడు నాకు గీ కట్టం వస్తుందనవ్వా. పెళ్లి కాగానే నా మోహన్కి ఆపరేషన్ చేయించిన కనబడతాడు లడ్డు, ఆయన గది బంద్ అయినా నాకు ఇది బంద్ అయినా ఆపరేషన్ చేస్తే కంచె గట్ల అవుతాను మనిషి.
అయ్యో మీ లడ్డు కాపీ చేయించినావు అట్టనా?
ఆపరేషన్ చేసే పిల్లలు కాకుండా పెళ్లి కాగానే ఆయనకు ఆపరేషన్ చేసిన ఆరాటం వద్దాను.
పెళ్ళి అవుతాడే ఆయన నీ మొగడు మద్దమ్మ నీ కొడుకు రాజు కట్టి ఎట్లనే?
ఆయన నా అమ్మవాడు ఆయనకే చేసిన నా కొడుకులాగా నా అమ్మవాడిని కొడుక అంటే ఎక్కడున్నా కానీ మమ్మేను ఉరికత్తాడు, ఆ ఉరికత్తాడు.
ఆయన మమ్మీ కట్టడా? దబ్బరాని లడ్డుకు బిడ్డలాది కట్టి ఎట్లా?
బిడ్డదానికి వస్తాడు. అడిగా రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు.
లేచి
పన్నెండు లేచి దాని దగ్గరకు బిడ్డ అంటాడు.
అప్పుడు బాధ్యనే.
ప్రేమ పెద్ద పిట్ట అని పిలుస్తాడు.
అవో నీ మీద ప్రేమ కూడా ఆయనకు.
ఫుల్ ప్రేమ. ఆయన సంబరం ఉన్నప్పుడు సవరకాకి ఫుల్ సంబరం.
ఇంకా నిన్ను చూస్తే సంబరం ఆయనకు.
ఇక ముద్దుకైతే నాకంతా నాకంతో
ఆగురాజముండా మొన్ననే ఇది గద్దో గద్ద అన్నది దవదవరం అవుతుంది, ఇంకోటి అయింది. ఆగు బిడ్డ,
నాకద్దా నాకద్దా
అయ్యో మంత్రశాల విలువరమ్మా ఆ మంత్ర ఎలక ఇయ్యలేలా. అయ్యో మంత్రశాల విలువరమ్మా.
ఏ నన్ను కొడతానే
దొరసాని పక్క పడి కూర్చున్నా ఉయ్య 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 నీకే కూడా నాశ కదా.
ఎవరో కట్టవచ్చా కట్టవచ్చింది అనుకుంటా.
మంతాన్ని వాళ్ళు మత్తాడు సంపాద.
తప్ప
సరే చూడమ్మా మంత్రదాని వాడల్ల బయలు వెళ్ళిందా ధర్మకంతల బయలు చూడమమ్మా. చెల్లేల చెల్లేల చెల్లెల నీలో అనగా చెల్లెల నీలో చెల్లేల తిలకాలాడే నగదారులు తిలకాలాడే నగదారులు కొంగుల మీద తిలకాలాడే నగదారులు తిలకాలాడే నగదారులు. వాడికి బుర్రాని పట్టినారు. అలా చెల్లె ఇవే కాదే మాట్లాడతా నిన్ను నువ్వు ఇలా నేను ఎప్పటికీ మంచి పెట్టుకున్నాను.
దాయి ఇల్లు గివేనా పిలువు దాన్ని. ఓ దాని నాకు లొల్లైంది. అరే పటేలకు
ఇంటి పక్క పనులతో ఊరికే వెళ్ళాను. ఎవరు మాట్లాడుతున్నా నేను పిలుస్తావు. ఓ గజ గజ రచ్చమ్మా, ఏ రాయిగా రాయిగా రా.
ఏమైతే ఆడుతూ ఆడుతూ ముండలారా.
మేము చంద్రావతి కింద ఉన్న దాసల్లం.
ఆహా,
ఆమె యాభై ఏడు ఉన్నది ఎగురంగా దొరకబోదని వచ్చినాం.
ఓ మీ బొత్తలు బొర్రయ్య, మీ బొత్తలు జీరయ్య, మీ కాను కొంచెం గడ్డ పెట్టి గుడ్డలు కప్ప ఆపరేషన్ ఆపరేషన్ ఇద్దరు ఇద్దరు గడ్డ మీ బొత్తలు బొర్ర కాకర గడ్డ అని మీ బొత్తలు
అయ్యో మా బొత్త చూసుకుంటే నీకు పన్నెండు వేలు పుల్లు బట్టలు వస్తాను. ఈ బొత్త లేకపోతే ఎవరు ఇస్తారు రాజమౌళి గారు?
అంతే గారు.
దా
ఏ అత్త నాకరు నాయనవ దేవుడా, నాయనవా దేవుడా.
ఒక్కడే ఉరుకుడు. అరే అరే
ఇటు ముందు
అబ్బా
ఓ కొడుకా
లచ్చమ్మ
నా ఇది ముట్టుకుంది కదా నాకు బిడ్డ ఏం తాను బిడ్డ దాకా తీసుకపోతే భద్రగా ఉన్నాడు.
ఆ.
ఆపరేషన్ చేస్తారు.
ఏం చేస్తారు?
ఆపరేషన్
అయితే ఆగు. కనుక మాట, నువ్వు వచ్చి కాను చేస్తావా?
ఓ ఇది కలర్ కలర్ కాను చేస్తా కాదు
నువ్వా? ఇది వచ్చినాక తల్లినే తొక్కుతో నా పిల్లనే తొక్కుతో ఇటు బాబా గిటు మనం పోయేది రమ్మన్నారు కానా.
గీత ఇదా.